రాజ్ కావ్యాలు ఇద్దరూ కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎలా అనామిక నుంచి, అనామిక ఆలోచనల నుంచి చేసిన మోసం గురించి ఎలా బయటకు తీసుకురావాలని అయితే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే అప్పు జీవితాన్ని ఏమైనా బాగు చేస్తే ఏమన్నా కళ్యాణ్ సంతోషపడతాడా, అప్పుడు మామూలు మనిషి అవుతాడా లేదా అన్న దిశలో ఆలోచిస్తూ ఉంటారు. అంతలోనే కావ్య ఒక గుడ్ న్యూస్ చెప్తుంది రాజ్కి. అంటే సుభాష్ అపర్ణల పెళ్లి రోజునే గుర్తు చేస్తుంది. ఇక కావ్య ఒక గిఫ్ట్ తీసుకుని వచ్చి మీరే ఇచ్చినట్టు ఇవ్వండి అన్నట్టు అపర్ణకి సుభాష్తో పంపిస్తుంది. సుభాష్ ఏమనుకుంటాడో, అపర్ణ ఖచ్చితంగా తీసుకోదు, నా మీద చాలా కోపంగా ఉంది కదా అని అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ అపర్ణ కోపంగా ఉన్నా కూడా పెళ్లి రోజు గిఫ్ట్ని తీసుకుంటుంది. ఇంకా ఏముంది, సుభాష్ పరిగెత్తుకుంటూ వచ్చి రాజ్ని గట్టిగా కౌగిలించుకుంటాడు. నన్ను మీ మమ్మీని కలిపావురా నువ్వు అనేది అనుకుంటూ కావ్యని అలాగే రాజ్ని ఇద్దరిని పొగుడుతూ చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఇదంతా ఈ ఆనందానికి ఈ సంతోషానికి కారణం ఎవరు, కావ్యనే కదా అంటూ కావ్య మీద ఇంకా విపరీతమైన ప్రేమ పెంచేసుకుంటాడు రాజ్ రోజు రోజు.